మన పూర్వీకుల నుండి మనకు అందిన అద్భుతమైన జ్ఞానం జ్యోతిష్య శాస్త్రం. ఆకాశంలో కదిలే గ్రహాలు, నక్షత్రాలు కేవలం వెలుగునిచ్చే ఖగోళ వస్తువులు కావని, అవి మన జీవితాలను, మన విధిని, మన ఆలోచనలను శాసించే శక్తివంతమైన కేంద్రాలని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. ప్రతి గ్రహం యొక్క సంచారం మన జీవితంలో ఒక కొత్త మార్పుకు కారణమవుతుంది. ముఖ్యంగా సంవత్సరంలో కొన్ని ప్రత్యేక సమయాల్లో వచ్చే సూర్య, చంద్రగ్రహణాలు అత్యంత శక్తివంతమైనవి. వీటిని కేవలం భయపడాల్సిన సమయాలుగా కాకుండా మన జీవితంలో ఒక మెట్టు పైకి ఎదగడానికి, మనలోని పాత బలహీనతలను వదిలించుకోవడానికి ప్రకృతి మనకు ఇచ్చే ఒక గొప్ప అవకాశంగా చూడాలి. అలాంటి ఒక అద్భుతమైన సమయమే సెప్టెంబర్ 7వ తేదీన రాబోతోంది. పవిత్రమైన భాద్రపద మాసంలో శుక్లపక్ష పౌర్ణమి రోజున, అంటే సెప్టెంబర్ 7వ తారీఖున ఒక శక్తివంతమైన చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. ఇది సాధారణ గ్రహణం కాదు. పౌర్ణమి వంటి శక్తివంతమైన తిథినాడు ఏర్పడుతున్న రాహుగ్రస్త చంద్రగ్రహణం. పురాణాల ప్రకారం రాహువు అనే ఛాయాగ్రహం చంద్రుడిని తాత్కాలికంగా కబళించడం వల్ల ఈ గ్రహణం ఏర్పడుతోంది. ఈ ఖగోళ సంఘటన కొన్ని రాసుల వారికి శుభాలను, మరికొన్ని రాసుల వారికి మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతోంది. అయితే ముఖ్యంగా ధనుసు రాశి వారికి మాత్రం ఇది ఒక గోల్డెన్ పీరియడ్ అని చెప్పవచ్చు. వారి జీవితంలో పేరుకుపోయిన ఎన్నో సమస్యలకు ఈ గ్రహణం ఒక పరిష్కారాన్ని చూపబోతోంది. ఆ అద్భుతమైన ఫలితాలు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చంద్రగ్రహణం మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తుందో అర్థం చేసుకోవాలంటే ముందు మనం చంద్రుడి ప్రాముఖ్యతను తెలుసుకోవాలి. జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి గ్రహానికి ఒక కారకత్వం ఉంటుంది. చంద్రుడిని మనోకారకుడు అని పిలుస్తారు. అంటే మన మనస్సుకి, మన భావోద్వేగాలకు, మన ఆలోచనా సరళికి, మన జ్ఞాపకాలకు అధిపతి చంద్రుడే. మనం ఎందుకు కొన్నిసార్లు కారణం లేకుండానే సంతోషంగా ఉంటాం, మరికొన్నిసార్లు చిన్న విషయానికే ఎందుకు ఎక్కువగా బాధపడతాం? ఈ మానసిక హెచ్చుతగ్గులన్నింటికీ చంద్రుడి ప్రభావమే కారణం. ఒక శక్తివంతమైన ఉదాహరణ చూద్దాం. పౌర్ణమి రోజున సముద్రపు అలలు ఉవ్వెత్తున ఎగసిపడతాయి. అమావాస్య నాడు అవి శాంతించి వెనక్కి వెళతాయి. కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న చంద్రుడు ఇంతటి మహాసముద్రాలనే తన గురుత్వాకర్షణ శక్తితో శాసించగలిగినప్పుడు మన శరీరంపై దాని ప్రభావం ఇంకెంత ఉంటుంది? మనందరికీ తెలిసిన శాస్త్రీయ నిజం, మన శరీరంలో దాదాపు 70% నీరే ఉంటుంది. సముద్రంలోని నీటిని కదిలించిన చంద్రుడు మన శరీరంలోని నీటిని, రక్త ప్రసరణను, తద్వారా మన మెదడులోని రసాయన మార్పులను ఎందుకు ప్రభావితం చెయ్యడు? ఖచ్చితంగా చేస్తాడు.
అందుకే chandra grahanam రోజున మన ఎమోషన్స్ తీవ్ర స్థాయిలో ఉంటాయి. ఈ సమయంలో మన మనసు చాలా సున్నితంగా ఉంటుంది. ఇప్పుడు ధనస్సు రాశి వారి విషయానికి వస్తే ఈ chandra grahanam వారికి ఎందుకు అంత ప్రత్యేకమైనదో చూద్దాం. ఈ రాశివారికి గ్రహణం వారి జాతక చక్రంలో మూడవ స్థానంలో ఏర్పడుతోంది. దీనినే పరాక్రమ స్థానమని కూడా అంటారు. పేరులోనే ఉంది, పరాక్రమమంటే ధైర్యం, సాహసం, శక్తి, పోరాడే తత్వం. ఈ మూడవ ఇల్లు మన ఆత్మవిశ్వాసాన్ని, కమ్యూనికేషన్ స్కిల్స్ను, మన తోబుట్టువులతో సంబంధాలను, చిన్న చిన్న ప్రయాణాలను, మన చేతితో చేసే పనులు అంటే చిత్రలేఖనం, శిల్పాలు చెక్కడం వంటివి, మార్కెటింగ్ వంటి నైపుణ్యాలను సూచిస్తుంది.
జ్యోతిష్యంలో ఒక అద్భుతమైన సూత్రముంది. 3, 6, 11వ స్థానాలను ఉపచయ స్థానాలు అని అంటారు. ఇవి కాలక్రమేణా వృద్ధి చెందే స్థానాలు. కానీ సహజంగా ఇవి కొంచెం కష్టాలను, సవాళ్లను కూడా ఇస్తాయి. అయితే ఇక్కడే ఒక రహస్యం దాగి ఉంది. ఒక చెడు ఇంట్లో ఒక చెడు సంఘటన, గ్రహణం లాంటిది జరిగినప్పుడు అక్కడ ఉన్న ప్రతికూల శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి ఊహించని మంచి ఫలితాలు వస్తాయి. దీనిని విషానికి విరుగుడు విషమే అన్నట్లుగా భావించవచ్చు. మూడవ స్థానమనేది సహజంగా కొన్ని అడ్డంకులను ఇచ్చే స్థానం. అలాంటి చోట ఈ రాహుగ్రస్త chandra grahanam ఏర్పడటం వల్ల ఆ స్థానంలో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి ధనస్సు రాశివారికి విపరీతమైన శుభ ఫలితాలు కలగబోతున్నాయి. ఈ గ్రహణం ప్రభావంతో ధనస్సు రాశివారి జీవితంలోని పలు రంగాలలో అద్భుతమైన మార్పులు రాబోతున్నాయి. ధనస్సు రాశివారు సహజంగానే జ్ఞానాన్ని, స్వేచ్ఛను ఇష్టపడతారు. కానీ కొన్నిసార్లు చిన్న చిన్న భయాలు, సంకోచాలు వారిని కట్టిపడేస్తాయి. ఈ పని మొదలు పెడితే ఏమవుతుందో, నేను మాట్లాడితే అవతలివారు ఏమనుకుంటారో వంటి ఆలోచనలు వారిని వెనక్కి లాగుతాయి. ఈ గ్రహణం ఆ సంకెళ్లను తెంచుతుంది. మీలో ఒక కొత్త ధైర్యం, కొండంత ఆత్మవిశ్వాసం పుట్టుకొస్తాయి. ఇన్నాళ్లుగా మీరు చెయ్యాలనుకుని ఆగిపోయిన పనులన్నింటినీ ఇప్పుడు ధైర్యంగా మొదలుపెడతారు. ఉదాహరణకు, మీరు ఒక ఉద్యోగంలో ఉన్నారు. మీ బాస్ ముందు మీ ఐడియాలను చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు. లేదా ఒక బిజినెస్ డీల్ కోసం క్లయింట్ను ఒప్పించలేకపోతున్నారు. ఈ గ్రహణం తర్వాత మీ మాటలలో ఒక కొత్త శక్తి వస్తుంది. మీరు ఎంతో స్పష్టంగా, ఆకర్షణీయంగా మాట్లాడతారు. మీ మాటలకు అందరూ విలువిస్తారు. ఆగిపోయిన డీల్స్ కూడా మీ మాట తీరుతోనే ముందుకు కదులుతాయి. మీరు ఒక కొత్త స్కిల్ నేర్చుకోవాలని ప్రయత్నిస్తున్నారా? లేదా ఒక పుస్తకం రాయాలని ఆలోచిస్తున్నారా? మీ చేతితో చేసే ఏ పనైనా, అది కళ కావచ్చు, క్రాఫ్ట్ కావచ్చు, లేదా టెక్నికల్ వర్క్ కావచ్చు, అందులో మీకు అద్భుతమైన పురోగతి కనిపిస్తుంది.
ఇంతకాలం మీకు అంతుచిక్కని విషయాలు కూడా ఇప్పుడు సులభంగా అర్థమవుతాయి. మీ ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. అరే, నిన్నటి వరకు ఇంత కష్టంగా అనిపించిన పని ఈరోజు ఇంత తేలిగ్గా ఎలా చెయ్యగలుగుతున్నాను అని మీకే ఆశ్చర్యం కలుగుతుంది. మూడవ ఇల్లు తోబుట్టువులను కూడా సూచిస్తుంది. ఒకవేళ మీకు మీ అన్నదమ్ములు, అక్కచెల్లెళ్లతో ఏవైనా మనస్పర్ధలు, గొడవలు ఉంటే అవి తొలగిపోయే సమయమిది. మీ మధ్య బంధం బలపడుతుంది. ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ముందుకు సాగుతారు. చాలా కాలంగా కొన్ని పనులు ముందుకు కదలక ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా ఉండిపోయి ఉంటాయి. అది ఇంటి నిర్మాణం కావచ్చు, భూమికి సంబంధించిన వివాదం కావచ్చు, లేదా ప్రభుత్వ కార్యాలయాల్లో ఆగిపోయిన ఫైల్ కావచ్చు. అలాంటి పనులన్నీ ఇప్పుడు ఊహించని విధంగా కదులుతాయి. మీ మార్గంలో ఉన్న అడ్డంకులు అవే తొలగిపోతాయి.
ఇంత మంచి ఫలితాలను ఇస్తున్న ఈ గ్రహణశక్తిని పూర్తిగా పొందాలంటే కొన్ని చిన్నపాటి నియమాలను పాటించడం చాలా ముఖ్యం. గ్రహణం జరుగుతున్న సమయంలో వీలైతే బయటకు వెళ్లకుండా ఇంట్లోనే ఉండి ప్రశాంతంగా ధ్యానం చేసుకోవడం ఉత్తమం. చంద్రుడికి సంబంధించిన ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రమసే నమః అనే బీజ మంత్రాన్ని జపించటం వల్ల మీ మనస్సు ప్రశాంతంగా ఉండి గ్రహణం యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ను స్వీకరిస్తుంది. గ్రహణం ముగిసిన తర్వాత తప్పకుండా తలస్నానం చేసి మీ శక్తి కొలది పేదవారికి బియ్యం, పాలు లేదా తెలుపు రంగు వస్త్రాలను దానం చెయ్యండి. దానం చెయ్యడమంటే మనలోని పాత కర్మలను, నెగటివ్ ఎనర్జీని వదిలించుకుని కొత్త శుభశక్తిని ఆహ్వానించడం లాంటిది. సెప్టెంబర్ 7న రాబోయే ఈ భాద్రపద పౌర్ణమి చంద్రగ్రహణం ధనస్సు రాశివారికి ఒక అదృష్ట ద్వారం తెరవబోతోంది. మీ జీవితంలో చాలా కాలంగా ఉన్న కష్టాలకు, మానసిక సంఘర్షణలకు ఇది ఒక ముగింపు పలకబోతోంది. మీలోని అసలైన శక్తిని, ధైర్యాన్ని బయటకు తీసి మిమ్మల్ని విజయాల బాటలో నడిపించబోతోంది. కాబట్టి ఈ అద్భుతమైన ఖగోళ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పాజిటివ్ ఆలోచనలతో ధైర్యంగా ముందడుగు వెయ్యండి. ఈ విలువైన సమాచారాన్ని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులలో ధనస్సు రాశివారు ఎవరైనా ఉంటే వారికి కూడా పంపించి వారి జీవితంలో కూడా వెలుగులు నింపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.